Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ కోడిగుడ్డు పులుసుని ప్రిపేర్ చేసుకుందామండి. భలే టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఉడకపెట్టిన కోడిగుడ్లను 4 దాకా తీసుకోండి. వీటిని పొట్టు తీసేసుకున్నాక ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఈ ప్లేట్ని పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దీంట్లోనే 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకొని దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ దాకా ఆవాల్ని వేసేసుకొని కొద్దిగా కరివేపాకు, అలాగే దీంట్లో చిటికెడు పసుపు వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయలు వేసేసుకొని వీటిని కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోతున్న ఉల్లిపాయల్లో సన్నగా తరిగి పెట్టుకున్న 3 నుంచి 4 టమాటాలను కూడా వేసేసుకొని వీటిని కూడా మెత్తగా మగ్గించేసుకుందాం. దీంట్లోనే ములక్కాడలను కూడా వేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి 5 నుంచి 6 నిమిషాల పాటు బాగా మగ్గించేసుకోవాలండి. ఇలా పూర్తిగా మగ్గిపోయాక దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, కారం అనేది తగ్గట్టు మనం అడ్జస్ట్ చేసేసుకోవడమే అండి. సాల్ట్ కూడా అంతేనండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ అయిపోయాక ముందుగా చింతపండు గుజ్జుని, అంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసుకొని ఒక కప్ దాకా గుజ్జుని తీసుకోండి. ఆ గుజ్జునంతా కూడా దీంట్లో వేసేసుకొని ఇప్పుడు తగినన్ని వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని దీంట్లోనే మనం ఇందాక ఉడకపెట్టుకున్న కోడిగుడ్లను కూడా దీంట్లో వేసేసుకొని మూత పెట్టేసేసి ఒక 15 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకుందామండి. ఇలా ములక్కాయలు అనేది బాగా ఉడికిపోయాక దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని అలాగే పుదీనాని వేసేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక 10 నిమిషాల పాటు దీన్ని వదిలేసి బాగా చల్లారిపోయాక సర్వ్ చేసేసుకోవడమే అండి. పులుసు అనేది ఎప్పుడూ కూడా చల్లారిపోతేనే టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఫైనల్గా ఇలా రెడీ అయిపోయి ఉందండి. వీటిని మనం సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ములక్కాడల పులుసు రెడీ అయిపోయింది. చూసి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.